హలో
హలో
హలో, నమస్తే అండి. జేబీఎస్ ఆర్టీసీ కదా?
చెప్పండి.
ఇది ఫేర్ ఎందుకు పెంచుతున్నారండి స్పెషల్ అని చెప్పేసి ఎక్స్ప్రెస్లలో?
1.5 స్పెషల్ ఫేర్ అన్నిట్లో ఉంది కదా సార్, మీకు ఒక్కరికి కాదు కదా.
అదే అన్నీ నా ఒక్కనికి
అన్నీ తెలంగాణ వ్యాప్తంగా మొత్తం, తెలంగాణ వ్యాప్తంగా మొత్తము
తెలంగాణ వ్యాప్తంగా ఎవరి లాభం కోసం? ఎవరి లాభం కోసం? ఎవరి లాభం కోసం అండి?
అది అంతే ఉంది సార్. మీరు ఒక్కరికి కాదు కదా, మీకు ఒక్కరికి కాదు కదా, అందరికీ అంతే కదా.
అరే నాలాంటి వాళ్ళు 100 మంది కలిస్తేనే కదా 100 మంది.
అందరికి
నువ్వు ఒక్కనివే అవుతావా ఆర్టీసీ మొత్తానికి?
స్పెషల్ సార్ అది, అందరికీ అట్లే పెంచారు.
స్పెషల్ అదేనబ్బా, ఇప్పుడు స్పెషల్ అదే.
నాకు ఒక్కరికి కాదు, మీకు ఒక్కరికి కాదు,
ఇప్పుడు నువ్వు ఆఫీసర్వి, నువ్వు ఆఫీసర్ మొత్తానికి ఆర్టీసీ మొత్తానికి నువ్వు ఒక్కనివే అవుతావా?
నేను ఒక్కని కాదన్న. దానికి ఒక
మరి ఆ రూల్ పెట్టేటప్పుడు ఇప్పుడు చెప్పేది నువ్వు ఇప్పుడు
అదొక ప్రాసెస్ ఉంటుంది, దాని రూల్ ఫ్రేమ్ చేస్తారు ఎండీలు ఎండీ కాడికి వెళ్ళి ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఉంటుంది, అట్లా చేయాలి.
ఎండికి కాదు, నువ్వు కమిషనర్కి చెప్పుకో. ఇప్పుడు ఫస్ట్ దాడి ఎవరిపైన జరుగుతుంది? ఇక్కడ కండక్టర్ల పైన వీళ్ళకి తిడతారు. ఇక్కడ నువ్వు పెట్టినావు మంచిగా సెక్షన్ విత్ 353 ఆ 2 సంవత్సరాలు అని. మరి రేట్లు పెంచితే జనాల మీద సెక్షన్స్ ఏమి ఉండవా? ఇప్పుడు డ్రైవర్కి కండక్టర్కి తిడతారబ్బా, దానికోసం అని నువ్వు అక్కడ స్టిక్కర్ అంటించావు. మరి ప్రజల మీద దొబ్బుకు తింటున్నామని చెప్పేసి ప్రజలకు ఇబ్బంది పెడుతున్నావు అని ప్రజల మీద ఏం సెక్షన్స్ లేవా?
అదే సార్, అది పైన వాళ్ళు చెప్తే వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తారు.
ఫైనల్గా కాదబ్బా, ప్రతిసారి ఇదే అవుతుంది, ప్రతిసారి ఇదే అవుతుంది కదా.
అంతా స్పెషల్ అని స్పెషల్ అని అందరికి పెడతారు, ఆ బోర్డు పెడతారు కదా.
ప్రతి ఫెస్టివల్కి స్పెషల్ అని చెప్పేసి ఏమన్నా గాల్లో తీసుకోపోతున్నావా నువ్వు? బోర్డే కాదబ్బా, నువ్వు ఏమన్నా.